పాత పాటలు వింటే ప్రాణం పోస్తాయి. ఇరవైన ఘంటసాల గానామృతం శ్రీ చెన్నకేశవ నాటక కళా భజన మండలి ముప్పైవ వార్షికోత్సవం. పాత పాటలు సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఉంటాయని, ప్రజలకు పాటలు టానిక్లా పనిచేస్తాయని శ్రీ చెన్నకేశవ నాటక కళా భజన మండలి అధ్యక్షులు న్యాయవాది పోతురాజు చౌదరి నరసింహులు తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని బుధవారంపేట మూడో పట్టణ పోలీస్ స్టేషన్ దగ్గర తన కార్యాలయంలో టీజీవీ కళాక్షేత్రంలో ఈ నెల ఇరవైన ఆదివారం రోజు సాయంకాలం ఆరు గంటలకు ఘంటసాల గానామృతం కార్యక్రమానికి హాజరు కావాలని విలేకరుల సమావేశంలో కోరారు. కర్నూలు ప్రజలకు పాత పాటలకు పరిచయం చేస్తూ ప్రజల్లో నూతన ఉత్తేజాన్ని నింపేందుకు టానిక్లా పనిచేసే పాటలను అందరూ వచ్చి వినాలని కోరారు. ఈ కార్యక్రమం శ్రీ చెన్నకేశవ నాటక కళాభజన మండలి సంఘం సభ్యులు అందరూ కలిసి ముప్పై వార్షికోత్సవం కార్యక్రమం చేపట్టారు.
శివుడు అడ్వకేటు, బుధవారపేట. మా బుధవారపేటలో నూట యాభై సంవత్సరాల క్రితం శ్రీ చెన్నకేశవ మరియు బి మురళీ మనోహర్ మరియు మా రామ్దాస్ బిఎస్ఎన్ఎల్ అసోసియేషన్ లీడరు వాళ్ళందరూ ప్రత్యేక ఆహ్వానితులుగా ఈ సమావేశంకి వస్తున్నారు. ఈ సందర్భంగా మా సీనియర్ మెంబర్స్ ఒక అరవై సంవత్సరాల నుంచి భజన కార్యక్రమం చేయడాన్ని పాల్గొని ఘంటసాల పాటలు మంచి మెసేజ్ ఓరియంటెడ్ పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారు కూడా మెసేజ్ ఓరియంటెడ్ పాటలు, జేసుదాస్ గారు మెసేజ్. ఇప్పుడున్న సంగీతము చాలా బాగా మెలోడీగా లేకుండా సంగీతం ఎక్కువయ్యి ఈ సాహిత్యపు విలువలు తగ్గి ఈ ప్రస్తుత సమాజంలో జరుగుతుంది. కాబట్టి ఈ సంగీతపు విలువలు సాహిత్యపు విలువలు అడుగంటే ప్రమాదం ఉంది అందిస్తారని ఆశిస్తూ అందరూ
పెడదాం.
టేబుల్ మీద పెడతాం సార్, టేబుల్ మీద పెడతాం మైక్.
పాల్గొనవలసిందిగా ప్రార్థన.
లోగోలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకో.
మా బుధారపేటలో వెలుస్తున్న శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయము నూట సంవత్సర నూట యాభై సంవత్సరాల క్రితము ఉండే దేవాలయము. ఆ దేవాలయం పురస్కరించుకొని మేము చెన్నకేశవ నాటకళ భజన మండలి అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక కల్చరల్ ఆర్గనైజేషన్ నిర్మించుకున్నాము. ఆ కల్చరల్ ఆర్గనైజేషన్ తరపున భజన కార్యక్రమములు మరియు శ్రీశైలంలో, కాణిపాకంలో, మహానందిలో, అహోబిలము ఆ దేవస్థానంలో కూడా భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మాది మా మండలి పెట్టి ము ముప్పై సంవత్సరం అవుతుంది కాబట్టి ఆ సందర్భంగా ముప్పై వార్షికోత్సవము టీజీవీ కళాక్షేత్రంలో ఆదివారము ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం చేసుకుంటున్నాము. ఆ సందర్భంగా మేము ఘంటసాల మరియు బాలసుబ్రహ్మణ్యము, మహమ్మద్ రఫీ మరియు జేసుదాస్ గారి గానామృతం ఏర్పాటు చేసుకుంటున్నాము. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన. ఘంటసాల గానామృతం కానీ ఏదైనా సంగీతం కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు పరిస్థితుల్లో ఆరోగ్యం కోసము సుఖప్రదమైన సంగీతం వింటే ఆరోగ్యం పదిలపడుతుందని డాక్టర్లు చెప్తున్నారు మరియు సైంటిస్టులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ ఈ మ్యూజికల్ థెరపీ లాంటిది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశం మీద కూడా ఘంటసాల కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది.